To Pallevelugu news channel. ప్రస్తుతం మనము నల్గొండ జిల్లా గుర్రంపోడు మండలం జిన్నాయిచింత గ్రామంలో ఉన్నాం. ఈ యొక్క జిన్నాయిచింత గ్రామానికి చెందినటువంటి మాజీ సర్పంచ్ గారు మర్రి అనితా సైదులు గారు, వారితో ఇంటర్వ్యూలో ఉన్నాం. బీఆర్ఎస్ నాయకులు మరి స్థానిక సంస్థల ఎన్నికల గురించి కొన్ని విషయాలు వారితో ఇంటర్వ్యూ కార్యక్రమం ఉన్నాం. నమస్కారం అండి మర్రి సైదులు గారు.
నమస్తే అండి.
మరి మీరు ప్రస్తుతం ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
మేము బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాం.
బీఆర్ఎస్ లో ఉన్నారు. ఎప్పటి నుంచి ఉన్నారండి?
రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నాం,
రెండు వేల పద్నాలుగు నుంచి ఉన్నారు. పార్టీలో క్రియాశీలకంగా చురుగ్గా పనిచేస్తున్నారు.
చేస్తున్నాం.
ఓకే, మీరు గత టర్ములో సర్పంచ్గా పనిచేయడం జరిగిందా?
అవును sir, five years ఇప్పుడు గతం మాజీ ఇప్పుడు ప్రజెంట్
five years గతంలో అంటే మాది పీరియడ్ అయిపోయింది.
పీరియడ్ అయిపోయింది.
మరి మీ ఆ టర్ములో జిన్నాచింత గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు ఎట్లా ఉన్నాయి, ఎట్లా చేసారు?
మేము చాలా వరకు చేసాం సార్. మీకు ఇక్కడ సీసీ రోడ్స్ ఒక యాభై లక్షలకు సీసీ రోడ్డు మొత్తం చేసినాం. అక్కడ అసలు మెయిన్ గల్లీలు లేకుండా చేసినాం మా ఊర్లో. ఇప్పుడు ఇంతవరకు లేకుండే, మేము ఏమన్నా మెయిన్ బజార్లే ఉండే. ఇప్పుడు లింక్ రోడ్లు, చివరి రోడ్లు, ఆ సందుల ఎస్సీ కాలనీ కూడా మొత్తం చాలా అభివృద్ధి చేసినాం. ఇక్కడ మా దగ్గర ఇప్పుడు చేస్తాను కూడా అంత లేదు, అంత అంత టోటల్ గా పూర్తి చేసినాం.
ఏమైంది మళ్ళీ మిగిలైతే లేవు.
లేవు ఇక దరిదాపు అయితే మేము పూర్తి చేసినాం.
ఓకే, మరి డ్రైనేజ్ వ్యవస్థ ఏమైనా ఉందా?
డ్రైనేజ్ మా దగ్గర లేదు. అయితే ఇంకుడు గుంత వ్యవస్థను ప్రోత్సహించినాం. అప్పుడు ఇంకుడు గుంత ఎవరి ఇంట్లో వాళ్ళ ఇంట్లో ఇంకుడు గుంత పెట్టుకుంటే బయటకు బురద రాకుంటే డ్రైనేజ్ ఉన్న కంపు గలీజ్ ఉంటుంది తీయపోతే. ఇంకుడు గుంత ఎవరింట్లో వాళ్ళు ప్రోత్సహించి చేసినాం. ఇంకుడు గుంతలు కొంత కొంతమంది శాంక్షన్లు ఇచ్చినాం, బిల్లులు కూడా అయినాయి ఇప్పుడు ఇంట్లో. ఇంకుడు గుంతలనే ప్రోత్సహించినాం ఎక్కువ.
మరి మీ టర్మ్లో అంటే డ్రైనేజ్ ప్రపోజల్ ఏం పెట్టలేదా?
డ్రైనేజ్ మేము దాన్ని యాక్సెప్ట్ చేయలేదు వాస్తవానికి.
చేయలేదు.
ఎవరి ఇంట్లో వాళ్ళు ఇంకుడు గుంత పెడితే రాదుగా బయటికి.
అవును.
ఆ డ్రైనేజ్ కూడా ప్లేస్ మనకు కెనాల్స్ లాంగ్ అవుతుంది కాబట్టి అది మేము అంత దాన్ని పట్టించుకోలేదు ఎక్కువ. ఇంకుడు గుంతలు ఎక్కువ ప్రోత్సహించినాం మేము.
ఓకే
ఎవరింటికైనా ఇంకుడు గుంత ప్రతి ఒక్కరు ఇంకుడు గుంత, ఎవరింటి కూడా బురద ఇట్లా గలీజ్ ఉండదు, అసలు ఉండదు ఇక.
లేదు. ఓకే, మరి ఇక్కడ గ్రామ పంచాయతీ భవనం ఉందా?
గ్రామ పంచాయతీ భవనం అది మాకు ఎస్సీ కమ్యూనిటీ కమ్యూనిటీ హాలే మా ప్రస్తుతానికి నడిపిస్తున్నాం. అయితే శాంక్షన్ వచ్చింది, మా పీరియడ్లోనే శాంక్షన్ వచ్చింది. ఎలక్షన్ టైం కాబట్టి అప్పుడు ఇంకా అది కట్టలేకపోయినాం, చేయలేకపోయినాం. ఇంకా అంగన్వాడీ భవన్ లేదు, స్కూల్లోనే ప్రైమరీ స్కూల్లోనే ఒక రూమ్ తీసుకుని వాళ్ళు నడిపిస్తు నడిపిస్తున్నారు.
అంగన్వాడీ భవనం ఉందా? స్కూల్లోనే పెట్టిస్తారు, స్కూల్ బిల్డింగ్ లోనే ప్రజెంట్.
స్కూల్ బిల్డింగ్ ఉన్నాయి ప్రజెంట్
స్కూల్ బిల్డింగ్ ప్రహారీ కూడా గేట్ అవన్నీ ఉన్నాయి
ఉంది. స్కూల్ ప్రైమరీ కూడా అంత ఉంది, అది గేట్లు ఉన్నాయి, ఇంకేం లేవు.
ఉన్నాయి. ఇంకా దానికి కావాల్సిన ఏమి లేవు. సరే అండి సైదులు గారు, మరి ఇక్కడ ఎన్ని ఓట్లు ఉన్నాయి?
ఇక్కడ ఐదు వందల ముప్పై ఐదు ఓట్లు ఉన్నాయి.
ఐదు వందల ముప్పై ఐదు ఓట్లు ఉన్నాయి. మరి మీరు మళ్ళీ మరి ఇక్కడ బీసీ రిజర్వేషన్లో సర్పంచ్గా అవకాశం వస్తే పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారా?
చేస్తాం. మాకు అయితే ఇప్పుడు ముగ్గురు పిల్లలు అవకాశం లేదు.
ఓకే,
అవకాశం గవర్నమెంట్ కల్పిస్తే ముందుంటాం, లేకుంటే మా తరపున ఎవరైనా ప్రోత్సహిస్తాము ప్రోత్సహిస్తాం.
ఎవరినైనా మీరు ప్రోత్సహిస్తారు. మరి మీరు ప్రజెంట్ ఎవరి నాయకత్వంలో పనిచేస్తారు?
మేము నోముల భగత్ మాజీ శాసన స- సహన్యబులు భగత్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నాం.
తమ్ముడు భగత్ గారి నాయకత్వంలో పనిచేస్తున్నారు.
ఉమ్.
సరే, మరి తర్వాత ఇంకా మీరు ప్రోత్సహించినటువంటి వ్యక్తి సర్పంచ్ గెలిచినట్లయితే మరి నిధులు మీరు ఎవరి ప్రోత్సాహంతో తీసుకొస్తారు?
ఉమ్. ఇంకా అది ఇప్పుడు గవర్నమెంట్ అయితే ఫ్లాప్ అయింది కాంగ్రెస్ గవర్నమెంట్.
ఉమ్, ఉమ్,
ఆయన పంచాయతీ ఎలక్షన్ ఎప్పుడు పెడతారో కూడా అయోమయంలో ఉన్నారు.
ఉమ్,
పెడతారా పెట్టారా కూడా గ్యారెంటీ లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు టూ ఇయర్స్ అయిపోయింది ఆల్రెడీ. రేపు వచ్చే సర్పంచ్ వచ్చినా కూడా నిధులు ఏ కాంగ్రెస్ ఆయనకైనా ఇబ్బంది ఉంది, బీఆర్ఎస్ వాళ్ళకి ఏదైనా ప- పల్లెటూరులో బడ్జెట్ లేక పరిస్థితుల్లో ఇచ్చేది కూడా లేదు, ఇస్తారని కూడా గ్యారంటీ కొడతలేదు.
ఉమ్, ఉమ్. మరి గత పదేళ్లలో బీఆర్ఎస్ ఉన్నప్పుడు బాగుందా? ఇప్పుడు ఈ ప్రజెంట్ పదిహేను నెలలు అవుతుంది కాంగ్రెస్, ఇప్పుడు బాగుంది?
ఇప్పుడు అలా ఏడా ఇంతవరకు కనీసం స్థానిక ఎలక్షన్లు పెట్టలేదు, కనీసం ఆ ఊర్లల్లో ఏడాని అయిపోయింది, చెత్త బండి నడపడం అయిపోయింది, క్లీన్ చేయడం అయిపోయింది, అంతా ఇప్పుడు ఏడదాన్ని భ్రష్టు పట్టిపోయింది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు ఆ నిధులు లేకనే ఇప్పుడు ఆ పంచాయత్ సెక్రటరీలు ఎంతకని పెడతారు, వాళ్ళ చేతులు అప్పులు చేసి పెడతారు, సగం బడి సగం చేస్తారు, సగం చేయలేకపోతారు.
అంటే ఇప్పుడు గ్రామ పంచాయతీ ట్రాక్టర్ ఉంది కానీ నిధులు లేకనా? ఉమ్,
వాటర్ సమస్య అయితే చాలా ఉంది.
ఉమ్,
సమ్మర్ లో ఇప్పుడు వాటర్ లేక మస్తు ఇబ్బందులు పడుతారు.
ఉమ్.
మోటార్లు వాళ్ళకి ఏం స్థానిక పరిపాలన అయినప్పుడు ఏం చేస్తారు, పంచాయతీ ఆ, అధికారులు మనకి ఏం చేస్తారు, వాళ్ళు వాళ్ళ లైవ్ లో తెలియదు కదా సమస్యలు అనేది.
అదే అదే. అవును. ఉమ్. అయితే ఇప్పుడు గత పదేళ్లలోనే మంచిగా ఉందంట.
ఉమ్, మంచిగా ఉందండి.
ఈ పదిహేడు పద్దెనిమిది నెలల కాలంలో ఏమి?
ఆ, ఏం ఏం కాలే కదా, మనం చూస్తున్నాం కదా ఏ ఊర్లో కూడా అట్నే ఉన్నాయి సమస్యలు, వాటర్ అయినా ఏదైనా ఇబ్బందులు.
మరి మీరు చేసిన టర్మ్ లో ఇక్కడ మరి ఏదైనా ఆసరా పెన్షన్లు కానీ పెట్టించారా?
ఆ, మేము పెట్టించాం, ఆ, ముప్పై ముప్పై దగ్గర పెట్టించాం, ముప్పై ముప్పై రెండు వరకు ఆసరా పెన్షన్లు పెట్టించినాం. ఆ, కళ్యాణ లక్ష్మి చాలా పెట్టించినాం దగ్గర దగ్గర, ఇక ఓ చాలా పెట్టించినాం.
ఏమైనా కళ్యాణ లక్ష్మి వచ్చినాయా వాళ్ళు?
వాస్తవానికి దానికి ఐడియా లేదు కానీ ఆ, చాలా వచ్చినాయి.
అప్పుడు వచ్చినాయి బాగా. మరి ఇప్పుడు ఏమైనా వస్తున్నాయా?
ఇంతవరకు అయితే మరి ఇంతవరకు రానే రాలేదు. తులం బంగారం దగ్గర కానీ వస్తాయి ఆ లక్ష రూపాయలు కూడా రాలే, వచ్చే డైలీ వచ్చేవి కూడా రావట్లేవు.
ఉమ్, సరే, తులం బంగారం కాకుండా ఈ లక్ష కూడా లేవంట.
ఆ డైలీ వచ్చేవి కూడా రావట్లేవు.
ఆ, అప్పుడైతే దాదాపు మీరు ఇప్పించారు బాగా.
దాదాపు మేము చాలా ఇప్పించినాం. సేమ్ అవి సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చాలా ఇప్పించినాం.
అవును.
ఆ, వృద్ధులకు చాలా వరకు హాస్పిటల్ ప్రాబ్లం కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కూడా చాలా మందికి ఇప్పించినాం.
అదే అదే.
ఇప్పుడు అవి ఏవి లేవు, అన్ని లేవు.
ఏం లేవు. మరి ఇప్పుడు మామూలుగా అయితే ఇక్కడ ఇందిరమ్మ ఇళ్ళ పరిస్థితి ఏంది మీ గ్రామ పంచాయతీలో?
ఇందిరమ్మ ఇండ్ల పరిస్థితి ఇప్పుడు అంతా వాళ్ళు వాళ్ళ నాయకులకే పెట్టుకుంటారు. కాంగ్రెస్ లీడర్లు కొంతమంది పక్షపాతంగా వాళ్ళకి ఇంకా వాళ్ళకి మా కార్యకర్తలు ఇండైరెక్ట్ చెప్తే చెప్పేస్తారు ఇక మాకు పని చేసి మా కార్యకర్తలు పెట్టుకుంటాం, మాకు మా తర్వాత ఇంకొకరు ఖరాబ్ అని చెప్తారు.
ఉమ్, ఉమ్. అంటే ఇక్కడ అర్హులు కాకుండా వాళ్ళ వాళ్ళకే పెడతారు
అర్హులు కాకుండా ఇస్తారు. ఇప్పుడు ఇప్పుడు నిరుపేదలు చాలా మంది ఉన్నారు. ఇప్పుడు మనం లైవ్ లో ఇల్లు ఇల్లు చూసినా కూడా మీరు అసలు ఎకరం భూమి అసలు గుంట భూమి లేని వాళ్ళు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఆ గుడిసెలనే ఉన్నారు. అలాంటి వాళ్ళకి ఇవ్వకుండా భూములు ఉన్న వాళ్ళకి వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు డైరెక్ట్ గా వాళ్ళ కార్యకర్తలు పెట్టుకోరు. వీళ్ళు నాయకులు ఉంటారు కాబట్టి డైరెక్ట్ ఎమ్మెల్యే ప్రిపేర్ కాబట్టి ఇంకా డైరెక్ట్ వాళ్ళ కార్యకర్తలు పెట్టేసుకోరు.
నిరుపేదలకైతే రాలేదు.
నిరుపేదలకు రాలేదు. ఇప్పుడు మనం లైవ్ లైవ్ ఇల్లు ఇల్లు తిరిగినా కానీ అట్నే ఉండాలి, చూపించిన అట్నే ఉండాలి మనం.
ఆ, అంతే.
ఉమ్.
సరే, మొత్తానికి కదా మీరు ప- పదేళ్ల కాలంలోనే బాగుంది.
ఉమ్.
ఇప్పుడైతే ఏ మాత్రం కూడా సరిగ్గా లేదు.
లేదు, అభివృద్ధి లేదు, ఏడదాన్ని అయిపోయింది. ఇప్పుడు స్థానిక సంస్థలు లేక ఇంకా ఇబ్బందులు ఎక్కువ ఎదుర్కొంటారు.
ఆ,
ఇంకా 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 పెట్టకపోతే కూడా ఇంకా చాలా సమస్యలు గ్రామాల్లో అయితే నిలిచిపోతాయి, జనం కూడా ఇంకా తిరగబడతారు.
మరి మండల స్థాయిలో మీ బీఆర్ఎస్ పార్టీ స్థానిక సంస్థల్లో జూన్ జూలైలో పెడితే ఎంపీటీసీ అధిక స్థానాలు వస్తాయంటారా?
వస్తాయి, దర్దాపు వస్తాయి. జనం ఆల్రెడీ జనం మారిపోయింది, జనం కాంగ్రెస్ మీద వ్యతిరేకత వచ్చింది, బీఆర్ఎస్ మీదనే ప్రేమ కనుక ఎవరిని గారిచ్చినా కేసీఆర్ పాలన బాగానే ఉంది అంటారు అందరూ. ఖచ్చితంగా ఎక్కువ వస్తాయి మండలంలో ఎంపీటీసీలు ఎంపీటీసీలు కూడా ఆ చేసుకోవచ్చు ఈజీగా.
ఎంపీపీ కైవసం చేసుకుంటుందా? ఎంపీపీ కైవసం చేసుకుంటుందా?
ఇప్పుడు మనకు ఎంపీటీసీలు గెలిస్తే ఆటోమేటిక్ ఎంపీ చేసుకోవచ్చు.
జెడ్పీటీసీ పరిస్థితి
ఆ ఇంకా జెడ్పీసీ అది మండల స్థాయిలో మరి పోటీ మా దాంట్లో ఇంకా ఇంకా అది మనకు అంత ఐడియా ఉందిలే.
మళ్ళీ
కానీ ఇప్పుడు వాళ్ళు ఇంకా కావాలి కదా అవగాహన, ఇంకా దగ్గరికి వస్తే వాళ్ళు వర్క్లాట్ అనేది తెలుస్తుంది.
ఓకే ఓకే మొత్తానికైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ లో ఉన్నప్పుడు టెన్ ఇయర్స్ పీరియడ్ లోనే అన్ని రకాలుగా అభివృద్ధి జరిగింది. కానీ ఈ
చాలా చేసినాం మేము. ఇప్పుడు మేము ఎన్నో రకాలుగా చేసినాం. అసలు మేము అస్మహాన కట్టుకున్నాం, వాటికి కట్టుకున్నాం, ఇక్కడ కంపోస్ట్ షెడ్ కట్టుకున్నాం, మళ్ళీ ఇక్కడ ప్రజావేదికని కట్టుకున్నాం. మా గ్రామ నిధు గ్రామ నిధులతోటి ప్రజావేదిక కట్టుకున్నాం.
ప్రజావేదిక ఇక్కడ రైతు వేదిక ఏమన్నా వచ్చిందా మీ క్లస్టర్
రైతు వేదిక మా క్లస్టర్ తాందారపల్లి, అది తాందారపల్లి అక్కడనే కాదు, ఇవన్నీ అయినాయి.
ఇక్కడికి వచ్చి ఇవన్నీ అయినాయి ఆ టర్మ్ లోనే.
లింక్ రోడ్స్ వేసుకున్నాం. ఇప్పుడు ఇక్కడ జిల్లా చంద్రుడు బ్రాహ్మణగూడెం అని కోటి ఎనభై లక్షలకు రోడ్డు శాంక్షన్ తెచ్చుకున్నాం. అక్కడ ఎమ్మెల్యే గారు శంకుస్థాపన కూడా చేశారు బ్రాహ్మణగూడెంలో కట్టించిండు. ఈ లింక్ రోడ్స్ ఇటుకుని జిల్లా నుంచి కొనాయగూడెం టు మట్టి రోడ్లు వేయించుకున్నాం. ఒక మధ్య మధ్య కల్వర్ట్లు కట్టించుకున్నాం. మేము చాలా అభివృద్ధి కంప్లీట్ చేసాం. వాస్తవానికి దరిదాపు చేసుకున్నాం. అప్పుడు గవర్నమెంట్ అందుబాటులో ఉంది, ఆ ఎమ్మెల్యే గారి సహకారంతో చాలా అభివృద్ధి చేసుకున్నాం.
సరే, మొత్తానికైతే స్థానిక సంస్థల ఎన్నికలు ఒకవేళ జూన్ చివరిలో జూలైలో పెడితే మరి అభ్యర్థి ఎవరైనా సరే మీ పార్టీలో ఉన్నట్లయితే వారికి మీరు సహకారం అందిస్తుంటారు, పూర్తి స్థాయిలో సహకారం అందించి ఇక్కడ గెలవడానికి మీరు కృషి చేస్తుంటారు.
సహకారం అందిస్తాం, ఖచ్చితంగా సహకారం అందిస్తాం, దోహదపడతాం, కృషి చేస్తాం, దోహదపడతాం ఖచ్చితంగా.
ఓకే,
మాకు ఇప్పటి వరకు కూడా మా ప్రతి ఎలక్షన్లో కూడా మన ఎంపీ ఎలక్షన్లో కూడా మాది బీఆర్ఎస్కి ఎక్కువ వచ్చింది, సెవెంటీ నైన్ మెజార్టీ వచ్చింది.
ఇక్కడ
వాళ్ళు గెలిచిన తర్వాత కూడా ఎమ్మెల్యే ఎంపీ ఎంపీ ఎమ్మెల్యే వాళ్ళ ప్రభుత్వం ఏర్పడ్డా కూడా ఎంపీ ఎలక్షన్లు వచ్చినాయి, దాంట్లో కూడా మాదే మెజార్టీ, బీఆర్ఎస్కి లీడ్ వచ్చింది. మాకు మండలంలో మాది లీడ్ వచ్చింది. జిల్లా చింత ఇక్కడ మంచిగా ఉంది, పార్టీ బలోపేతంగా ఉంది, జనం తెలివిగా ఆలోచిస్తారు.
అయితే మళ్ళీ బీఆర్ఎస్ వస్తుంటారు అధికారంలో.
ఖచ్చితంగా బీఆర్ఎస్ వస్తుంది.
ఓకే సైదులు గారు, ఈ జిన్నాచింత గ్రామంలో మరి సర్పంచ్గా పోటీ చేసేటువంటి అభ్యర్థి అంటే ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఇప్పుడు మా గ్రామంలో ఉండి ప్రజల కష్టాలు అందుబాటులో తెలుసుకొని వాళ్ళకు సమస్యలు తీర్చడం తీర్చే వాళ్ళైతేనే బెటర్. ఇప్పుడు స్థానికంగా ఉంటే ఉండే వాళ్ళైతేనే బెటర్ ఉంటుంది.
ఇక్కడ స్థానికంగా ఉంటేనే ఉండేవాళ్ళు అయితేనే
ఎందుకంటే వాళ్ళు అందుబాటులో ఉంటే ఏ సమస్య అయినా, మోటార్లు అయినా స్టార్టర్లు అయినా, ఏమైనా ప్రజలకు వాటర్ సమస్య, ఇంకే సమస్య అయినా, స్టేషన్ సమస్యలు ఉన్నా అందుబాటులో ఉండి చేయడానికి వీలు ఉంటుంది. అలాంటి వాళ్ళని ఎక్కువ ప్రోత్సహిస్తుంది మీరు. ఇప్పుడు బీసీ ఎస్సీ ఇప్పుడు ఇతర కులాలు కాకుండా స్థానికంగా జర బీసీ కులాలు జర ఉంటారు కదా, ఎస్సీ వాళ్ళు కూడా ఇంకా రిజర్వేషన్ పెట్టాలి.
ఇక్కడ ఉండేవాళ్ళు.
ఇప్పుడు ఓసీ వస్తే ఓసీకి కూడా అవకాశం ఇస్తాం, అట్లేం లేదు.
అదే అదే
కానీ
ఇక ఇక్కడ ఉన్న ప్రజెంట్ ఊర్లో ఉన్న వాళ్ళకి ఎక్కు- ఎక్కువ ప్రోత్సాహం ఇవ్వాలి ప్రజెంట్ అయితే. ఇక రిజర్వేషన్ అనేది ఇక అది ఉండే చేస్తుర్రా చేస్తారు కూడా ఇంకా ఏం తెలుస్తలేదు.
తెలియదు. ఒకవేళ వచ్చినా కూడా
ఆ, ఒకవేళ వస్తే ఇక ఎవరికైనా అందుబాటులో, ఊర్లో ఉన్న వాళ్ళకి అందుబాటులో అవకాశం ఎక్కువ బాగుంటుంది ఇక.
అందుబాటులో ఉన్న వాళ్ళు అయితేనే బాగుంటుంది అంటారు మీ అభిప్రాయం.
ఆ అభిప్రాయం ఇక. ఊర్లో ఉంటేనే జర అందరు అందరికి అందుబాటులో ఉంటారు కదా ప్రజలకు కూడా ఏదైనా ఉమ్, సౌకర్యంగా ఉంటుంది అట్లా.
అవును. ఓకే.